తాడికొండలో సామాజిక సాధికారికత బస్సు యాత్రని ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే వైసీపీ అధికారంలో ఉందో, గతంలో ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీలో కూడాను పదవులు ఇవ్వలేని పరిస్థితి ఉండేది. దానికి ఇది బదులుగా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అధికారంలో వచ్చిందో అన్ని రంగాల్లోనూ సామాజిక పరంగా రాజకీయంగా వారందరూ కూడా న్యాయం చేసిన నేపథ్యంలో గౌరవ ముఖ్యమంత్రి సామాజిక సాధికారత బస్సు యాత్రను ప్రారంభించారు. ప్రత్యేకించి Amaravati లో తాడికొండలో సామాజిక సాధికారికత బస్సు యాత్ర జరుగుతుంది. దీనికి సంబంధించి ఎవరైతే మనతో ఉన్నారో ఈ ప్రాంతంలో తాడికొండలో వైసీపీ పార్టీ పరిస్థితి ఎలా ఉంటుందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం Amaravati ప్రాంతంలో సామాజిక సాధికారికత బస్సు యాత్ర జరుగుతుంది. మనతో కొంతమంది యువతున్నారు. అసలు జగన్ గారు ఫ్లాగ్లు వేసుకుని జెండాలు వేసుకొని చాలా రోజుల తర్వాత జోష్ కనిపించినట్టుంది. ఏం దీని కారణం?
అన్నా, యువత ఎప్పుడు వైసీపీ అయిపోయి ఉన్నారన్న ప్రజలు. వాళ్ళకి అమ్మఒడి కానీ, వాళ్ళకి ఇది విద్యా దీవెన కానీ, ప్రజలకు అన్ని విధాలుగా ఆర్థిక వ్యవస్థ గట్టి పడుతుందంటే ఈ రోజు వైసీపీ పరిపాలన ఆర్థిక వ్యవస్థ గట్టి పడుతుంది. ఆర్థిక వ్యవస్థ అంతకుముందు ప్రభుత్వంలో ఒకలాగుంది, ఇంతకు ముందు ప్రభుత్వంలో ఒకలాగా. ఎప్పుడైనా మనం క్యాలిక్యులేట్ చేయాల్సింది ఒక్కటే, ఆర్థిక వ్యవస్థలో మన జీడిపి కానీ మనిషి ఆర్థికంగా step by step step by step ఎట్లా ఎదుగుతున్నాడు అనేది ముందు చూసుకోవాలి. మనం ఉన్న వాళ్ళకి ఇచ్చుకుంటూ పోతే అది పేదోడు ఇంకా పేదోడుగానే ఉంటుంది. వాడు పేదోడు బాగుపడాలంటే కొంచెం ఆర్థికంగా వాడికి మన ప్రభుత్వం నుంచి కొంచెం సహాయం చేసుకుంటూ పోతే
ఒకటి చెప్పండి, పేదలకి ఎస్సీలకి ఎస్టీలకి మాలా మాదిగ సాహిబులకి జగన్ గారు డబ్బులు ఇవ్వడం వల్ల వాళ్ళంతా సోమరులు అయిపోతున్నారు అన్నారు.
సోమరులు వాళ్ళు అవుతారన్నా, వాళ్ళు చెప్పే వాళ్ళు అవుతారు. పని చేసుకున్నవాడు ఏడైనా చేసుకున్నాడు, డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా. మనం ఆర్థికంగా నైతికంగా మనం ఇప్పుడు కష్టం 10,000 వచ్చింది, 2,000 వచ్చింది, 20,000 వచ్చింది.
నైతికంగా బలం ఇచ్చింది.
అలాంటప్పుడు ఆర్థికంగా మనకు డబ్బులు వచ్చినప్పుడు మనం అప్పు తెచ్చుకోవాల్సిన అవసరం ఉండట్లా. ఆర్థికంగా మనం ఏంటంటే అప్పు తెచ్చి వడ్డీలు కట్టి అది కట్టలేక ఇంకా సంపాదించుకోవడానికి ఇబ్బంది పడాల్సి వస్తుంది. అప్పుడు 20,000 ఇటు నుంచి వచ్చాయి. మనం ఆర్థికంగా మనం సంపాదించడానికి ఇప్పుడు మనం ఇప్పుడు బతుకుతున్నప్పుడు ఏంటంటే ఆసుపత్రి ఖర్చులు కానీ, మన బిడ్డలకు ఆరోగ్యం బాగలేకపోవడం కానీ చిన్న చిన్నవి ఉంటాయి. అలాంటి వచ్చినప్పుడు 20,000 రూపాయలు అట్టని ఇప్పుడు ఆ చేయూత దొరికితే మనకు ఆర్థికంగా మనం సంపాదించుకొని గట్టిపడి మన బాగుండడానికి కొంచెం ఆస్కారం ఉండిద్ది. అదే మనం ఎందుకు ఇస్తున్నాడు
జగన్ గారు తిరిగి అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
తాడికొండ నియోజకవర్గాన్ని మొత్తం 160, 175, 170 స్థానాలు వస్తాయన్న. తాడికొండ కూడా పక్కా. Amaravati లో యువగళం నడిచింది. ఆ మొత్తం అసలు రైతులు బాధపడుతున్నారు, రైతులు బాధపడుతున్నారు, తెగ చంపారుగా. నేను వెళ్ళే యువగళానికి వాళ్ళ TDP జెండాలు వాళ్ళు నేలకేసుకొని కొట్టుకున్నారు, కాళ్ళ కింద దాచిపెట్టుకొని ఆ మొత్తం తెచ్చారు 4-5 బస్తాలు, మొత్తం పచ్చ కణవాలు పచ్చ టోపీలు తెచ్చారు. అక్కడ రైతులు లేరు, మొత్తం అది మొత్తం ఫ్రాంకే, ఏంది అబద్ధపు. అక్కడ రైతులు ఉన్నారు. నేను వెళ్ళానన్న, అక్కడికి వెళ్ళా, నేను వైసీపీ నుంచి అక్కడికి వెళ్ళా, చూసా. మా ఫ్రెండ్స్ ఉంటారుగా.
లోకేష్ సక్సెస్ కాడా?
లోకేష్ మంగళగిరిలో మళ్ళీ ఓడిపోతాడన్న, గంజి చిరంజీవి మంగళగిరిలో మళ్ళీ ఓడిపోతాడు. నేను చెప్తున్నా కదా, మంగళగిరిలో మళ్ళీ డౌట్ లేదు. అక్కడ మళ్ళీ గంజి వైసీపీ కరెక్ట్ అక్కడ వచ్చింది.
లోకేష్ ఎందుకు ఓడిపోతాడు?
వాడికి పల్పరినా రాదు, వీడితో వీడు మాట్లాడతాడులే.
అంతేనా? చెప్పండి చెప్పండి. అంటే Amaravati లో ఎందుకు వైసీపీ ఓటేయాలి రైతులందరూ ఈ ప్రాంతంలో?
Amaravati లో
అన్న, Amaravati లో పేదలకు 50,000 పట్టాలు ఇస్తుంటే మళ్ళీ వాళ్ళు కేసులు వేసి ఆపారు. పేదలకి ఇళ్ల పట్టాలకి 50,000 ఇళ్ల స్థలాలు ఇస్తుంటే.
ఒకటి ఒకటి చెప్పు.
చెప్పు.
వాలంటీర్లు కర్ణాటకలో దేవుడు కాపాడారు జనం. అంతకంటే అంతే కావాల్సిందే ఉంది దేవుళ్ళే. జగన్ ఆ దెబ్బ జగన్ లేకపోతే చచ్చిపోయారు జనం. కర్ణాటకలో బతికించారు జనాన్ని, అది చాలు.
అంతేనా?
దేవుడు దిగి వచ్చారు జగన్.
అంతేనా? ఆయన అందరూ దేవుడు కాదంటారు
100 మంది 100 అనుకుంటారు తీర్థంగా జగన్ అండి.
కదా.
200 170 సీట్లు అయ్యి 25 ఎంపీలు 200 వస్తాయి.
అంతే.
40 తప్పు మాట్లాడు, పూర్తి మాట మాట్లాడు తప్పది.
ఏంటి అంత ఏంటంటే
200 సీట్లు వస్తాయి. 40 సంవత్సరాలు జగనే.
అంతేనా?
40 పిల్లలు పొద్దునే పెన్షన్ వస్తుంటే దేవుళ్ళు చెప్పుకున్న జనం పల్లెటూళ్ళు తెచ్చింది.
175 గెలుస్తారా?
200 200 ఎంపీలు 25, ఇది 175, 200 తిరగలేదు, 200.
Okay okay okay.
అదే మాది ఆహారం.
లాక్డౌన్ లో కేంద్రం రూపాయి ఇవ్వలేదు ఆంధ్రప్రదేశ్ కి.
దేవుళ్ళు లాక్డౌన్
2 సంవత్సరాలు చూసుకున్నాడు, చిన్న పిల్లల్ని చూసుకున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు. 105 70, 105 70, వచ్చే 5 సంవత్సరాలకి 150 150 150 పక్కా వస్తాం ఆ సీట్లు. మనకి ఎటువంటి చెప్పే ఇబ్బంది లేదు. ఈ కావాలని ఫేక్ News Chandrababu నాయుడు గారు, ఈడు 3 పెళ్లిళ్ళు చేసుకున్న ఈడు pawan kalyan ఎదవా ఎదవా వీళ్ళంతా వాడికి పవన్ కళ్యాణ్ కి కులం పార్టీ ఫీలింగ్ ఎక్కువ, కులం మొత్తం జగన్ కల్లా ఏం ఉండదు.
Pawan Kalyan అందరూ
అలా అందరు ఒకటే, అందరు ఒకటే కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం అందరూ అనిపిస్తున్నారు 100 కోట్లు పెట్టి. అది పార్టీలతో సంబంధం లేదు.
ఓకే.
బాగుంది అసలు, బ్రహ్మాండంగా ఉంది వేద్దాం అనేది.
ఒకటి చెప్పండి,
నెంబర్ 1 తిరగలేదు.
ఏంటి నెంబర్ 1 అంటే?
పిల్లల చదువులు బాగున్నాయి. అసలు ఆసుపత్రులు పోతే దేవుడే 25 లక్షలు ఇస్తున్నారు. రైతులు రుణమాఫీ, రైతు భరోసా పడుతున్నాయి. ఆడవాళ్ళు 18 సంవత్సరాలు 18,000 పడుతున్నాయి ఆడవాళ్ళకి. అంతగా కావాల్సింది మందు కట్టలు ఊళ్ళో ఇస్తున్నారు.
ఆర్పీకే
అసలు ఏది కావాలంటే అది ఇస్తున్నారు.
ఊళ్ళోనే
అసలు దేవుడే ఏ రోజు మాకు దేవుడు దిగి వచ్చాడు అంతే.
అంతేనా?
దేవుడే గుండెల్లో ఉన్నారు దేవుడు.
మరి చాలా మంది ఆయన ఓటేయొద్దని Chandrababu pawan kalyan చెప్తున్నారు కదా.
100 మంది 100 అనుకుంటారు. అది 100 మంది 100 అనుకుంటారు. ఉపయోగం ఏముంది? మంచి పని చేసేవాడు చేయాలి పని, అది లెక్క.
చెప్పండి, ఎందుకు వెళ్ళాలి జగన్ గారు ఓటు?
ముసలాళ్ళకు బాగా సేవ చేస్తున్నారండి.
అసలు అమ్మో అది వరం
పెన్షన్ డబ్బులు తీసుకోవడానికి పంచాయతీ ఆఫీస్కి వెళ్ళిపోతే 2 గంటల నుంచోవాల్సి వస్తుంది. వాలంటీర్ వచ్చి ఇంటి ముందుకు ఇస్తున్నాడు, అది ఇబ్బంది లేదు, బాగుంది పరిపాలన.
అసలుకి. అసలు
పిల్లల బాగా ఫీజు రీయింబర్స్ ఇస్తున్నాడు, ఇబ్బంది ఏం లేదు, అన్నీ బాగున్నాయి. అది
మనతో మాట్లాడతాకి Amaravati రైతు బిడ్డ, వైసీపీ నాయకులు, దళిత నేత సందీప్ గారు ఉన్నారు. అన్న చెప్పండి, అసలు ఏంటి Amaravati లో 4.5 సంవత్సరాల తర్వాత నేను ఫస్ట్ టైం YSRCP జెండాల రెపరెపలు చూస్తున్నా, ఏంటి మ్యాజిక్? ప్రజల్లో ఎక్కడా కూడాను వైసీపీ హవా తగ్గలేనట్లు.
మీరు ఫస్ట్ టైం చూస్తున్నారమ్మా, కానీ 4.5 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా వైసీపీ హవా తగ్గలేదు, భవిష్యత్తులో కూడా తగ్గదు. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు మనం చూస్తా ఉన్నాం సామాజిక సాధికార యాత్ర అని చెప్పి. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు పాదయాత్ర చేసినప్పుడు చెప్పారు, నేను సామాజిక న్యాయం అందరికీ చేస్తాను అని చెప్పారు. ఏదైతే ముఖ్యమంత్రి గారు చెప్పారో ఇప్పుడు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మీరు చూశారు, ఈరోజు తాడికొండ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సుచరిత గారు, పత్తిపాడు ఎమ్మెల్యే గారు, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అయిన వెంటనే దళిత మహిళని హోమ్ మినిస్టర్ చేసినటువంటి ఘనత. ఈరోజు క్యాబినెట్ లో దాదాపుగా 17 మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్లో దాదాపుగా 17 మంది క్యాబినెట్ లో మనం చూసాము. 56 బీసీ కార్పొరేషన్లు చేశారు. బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ అండదండగా ఉండి రాజకీయంగా ఎంకరేజ్ చేస్తూ రాజకీయ భవిష్యత్తుని ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇస్తున్నటువంటి ఘనత మనం చూసాం. దేశ చరిత్రలో చాలా మంది బీసీ ముఖ్యమంత్రులు ఉన్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు లాగా బీసీల్ని ఎస్సీల్ని ఎస్టీల్ని Chandrababu నాయుడు ఎస్సీలు ఎవరన్నా పుట్టాలి అని అనుకుంటారా అనేటువంటి సందర్భం నుంచి నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనార్టీలు అనేటువంటి గొప్పగా మమ్మల్ని హక్కును చేర్చుకొని ఈ రోజు రాజకీయంగా ఆర్థికంగా చైతన్యవంతులు చేస్తున్నటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారిది. ఇంకా మనం చూస్తే చాలా జనరల్ సీటుల్లో కూడా ఎస్సీల్ని బీసీల్ని ఎస్టీస్ని మైనార్టీల్ని పోటీ చేయించి గెలిపించేటువంటి సత్తా ఉన్నటువంటి దమ్మున్నటువంటి నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. రేపు భవిష్యత్తులో కూడా జనరల్ సీట్స్ లో కూడా ఎస్సీల్ని బీసీలు నిలబెట్టి గెలిపిస్తారని చెప్పి కూడా మేము నమ్ముతా ఉన్నాం. దాన్నే ముఖ్యమంత్రి గారు జరిగించి సామాజిక న్యాయం ఇంకా దీనికి మించి చేస్తారని చెప్పి మేము నమ్ముతా ఉన్నాం.
జై Amaravati నినాదం ఏం చేయబోతున్నారు? మీ మాజీ ఎమ్మెల్యే పసుపు కండా వేసుకొని జై Amaravati అని తిరుగుతున్నారు కదా.
Amaravati నినాదాన్ని మర్చికొని లోన పెట్టుకునేటువంటి సందర్భాలు వస్తా ఉన్నాయి. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నాను, Amaravati లో నిజమైనటువంటి రైతులు చాలా బాధపడతా ఉన్నారు. ఎందుకంటే Amaravati అభివృద్ధిని అడ్డుకున్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి గారు Amaravati ని అభివృద్ధి చేస్తానని అసెంబ్లీ సాక్షిగా చెప్తే Amaravati ని అభివృద్ధిని అడ్డుకొని జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ మంచి పేరు వస్తుందని చెప్పి కేవలం Chandrababu నాయుడు కొంతమంది TDP వాళ్ళని పెట్టుకొని పెయిడ్ ఆర్టిస్టులు పెట్టుకొని Amaravati ఉద్యమాలు నడుపుతా ఉన్నారు తప్ప Amaravati ని ఇప్పటికీ ఎప్పటికైనా అభివృద్ధి చేసే వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే.
సార్ చెప్పండి, జగన్ గారిని పదే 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 విమర్శించే వారికి మీరు ఏం చెప్తారు? అది pawan kalyan కావచ్చు, Chandrababu కావచ్చు, ప్రస్తుతం వ్యూహం సినిమా ఆపిన కొంతమంది లోకేష్ లాంటి వ్యక్తులు కావచ్చు, వాళ్ళకి ఒకే ఒక మాటలు ఏం చెప్తారు?
pawan kalyan ఆయనకి ఒకటే చెప్తాను, ముందు ఆయన ఇల్లు చక్కగా పెట్టుకోమను. ఆయన కుటుంబం బాగుంటే రాష్ట్రం బాగుంటది. ఆయన కుటుంబాన్ని ఆయన సరిగా పాలించిన రాష్ట్రాన్ని పాలిస్తాను అనుకుంటే అది అవివేకం. లోకేష్ ముందు వార్డు నెంబర్కి ఎక్కడన్నా గెలిచి రేపు పొద్దున రమ్మానంటే ప్రజలు నమ్ముతారు. అంతకు మించి thank you.
మొత్తమే కూడాను Amaravati లో ఎక్కడా కూడా వైసీపీ ప్రభావం తప్పలేదంటున్నారు ఆ సందీప్. మొత్తమే కూడాను రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి CM Jagan మరోసారి ఎన్నికయ్యే అవకాశాలు ఉంది. తాడికొండలో ప్రజలందరూ కూడాను చాలా సంతోషంగా ఉన్నారు. YSRCP జెండా టీ షర్ట్లు కానీ, ఫ్లాగులు కానీ, టోపీలు కానీ ధరించి Amaravati ప్రాంతంలో రెపరెపలాడే YSRCP జెండాను చూడాలంటే మీరందరూ కూడా తాడికొండ రావాల్సిందే. వీడియో జర్నలిస్ట్ విజయకృష్ణ కలిసి iDream కోసం.